హాయ్ అండి కన్నారావు, నమస్తే అండి.
నమస్కారం.
ఎలా ఉన్నారు sir?
బాగున్నాను sir.
Real estate agents welfare association అధ్యక్షుడిగా మీరు పోటీలో ఉన్నారు అని తెలిసింది. మీరు ఎందుకోసం పోటీ చేస్తున్నారు అసలు?
ఈ రోజున రిజిస్ట్రేషన్ రియల్ ఎస్టేట్ రంగంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద స్పందించి మన ఏజెంట్ సోదరులందరికీ కూడా ఏదైనా సమస్య వస్తే అటు అధికారులతో కానీ అటు రాజకీయ నాయకులతోనే కానీ నేను మాట్లాడి ఆ సమస్యని సాల్వ్ చేయగలను. ఈ రోజున సమస్య అంటూ లేని వ్యాపార రంగం అంటూ ఏదీ లేదు. అందులో రియల్ ఎస్టేట్ రంగం ఒకటి. అంచేత మనం ప్రతి విషయంలో కూడా రియల్ ఎస్టేట్లో ఆచితూచి అడిగేసి ఆ కస్టమర్ యొక్క మన్నన పొంది వారిచ్చే కొద్దో గొప్ప కమిషన్కి మనం ఆశపడి వేళ పనిచేస్తున్నాం. ఒకప్పుడు వ్యాపారం ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. ఒడిదుడుకులు పడుతూ మనం రెండు నెలలు మూడు నెలలు ఒక ప ఒక కస్టమర్ని తిప్పుతూ ఆయన ఇచ్చేదానికి ప్రతిఫలానికి ఆశించి అతనికి మనం మంచి ప్రాపర్టీ కొనిపెట్టాలని, అది లక్షల్లో కావచ్చు, వేలల్లో కావచ్చు, కోట్లలో కావచ్చు, వారికి మంచి చేసే విధంగా మనం ప్రయత్నం చేస్తుంటాం.
ఓకే సార్, జనరల్గా ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఏజెంట్లకు వచ్చే సమస్యలు ఏముంటాయి సార్?
ఈవేళ రియల్ ఎస్టేట్ రంగంలో ఏజెంట్లకి సమస్యలు అంటే పాపం ఆ మిత్రుడు తన బండికి పెట్రోల్ కొట్టించుకొని ప్ర ఏయాస ప్రయాసాలతో ఆ కస్టమర్ని ఫాలో అయ్యి రోజు ఒక ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు తిరిగి అతనికి కావాల్సిన లొకేషన్లో అతనికి కావాల్సిన సైట్ని చూపించి ఆ సైటు అతనికి కొనిపెట్టడానికి కనీసం నెల రెండు నెలలు అతనితో ఫాలో అయ్యి అతనికి మంచి సూ సైటు కొనిపెట్టడానికి ప్రయత్నం చేస్తుంటాడు. తీరా ఈ రెండు నెలలు తిరిగిన తర్వాత ఒకవేళ అతను కొనకపోతే ఈ ఈ రెండు నెలలు ఇతను తిరగడం అంతా కూడా వృధా ప్రయాస అయిపోతుంది. తీరా చూసిన తర్వాత ఇంకొక ఏజెంట్ని అప్రోచ్ అయినా అతను అతని ద్వారా కొంటే మరి ఇతనికి ఏ రకమైన ఆదాయం లేక అటు ఇబ్బంది పడుతుంటాడు. ఈ రకమైన సమస్యలు చాలా ఉన్నాయి. ఈ సమస్యలన్నీ అతను అధిగమించాలంటే అతనికి మరి కొద్దో గొప్ప ఇన్కమ్ ఉంటేనే కదా చేయగలుగుతాడు. కానీ ఇన్కమ్ లేనప్పుడు అతను చేయవలసిన చేయలేకపోతే చాలా ఇబ్బందులు పడతాడు కనుక మనం అతనికి చేదోడుగా ఉండి అతనికి భరోసా ఇచ్చి అతనికి మనం ఒక మంచి ఈ యూనియన్ పరంగా ఒక మంచి సైట్ ఇచ్చి, బాబు నీ ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నావు కనుక ఈ సైట్ అమ్మి నువ్వు లాభం పొందని చెప్పేసి మనం ఇవ్వగలుగుతుంటాం.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగంలోకి ప్రస్తుతం ఉన్న ఏదైతే నిరుద్యోగం ఉందో చాలామంది నిరుద్యోగం బాధపడలేక రియల్ ఎస్టేట్లోకి వస్తున్నారు. అటువంటి వారికి ఏమీ తెలియదు. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి? మీరు ఏమన్నా వాళ్ళకి ట్రైనింగ్ క్లాసెస్ అంటే ఇది కమర్షియల్గా అంటే ఎవరో చేయలేరండోయ్, వాళ్ళకి ఏమన్నా మంచి సూచనలు సలహాలు ఇవ్వగలరా?
తప్పకుండా నేను కొత్తగా ఈ రియల్ ఎస్టేట్ రంగంలో దిగిన వారు కానీ పాతవారికి కానీ ఒకటే చెప్పదలుచుకున్నాను. ఈ రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళకి ఏమైనా మెలకువలు కావాల్స్తే ఏ రకంగా మనం కస్టమర్ని ఒప్పించి సైటు కొనిపెట్టగలమో ఆ విధమైన సూచనలు సలహాలు నెలకోసారి ఒక మంచి క్లాస్ పెట్టి వారికి ఈ రకంగా చేసుకుంటే మనం వ్యాపారంలో ముందుకెళతాము. మీరు అందరూ కూడా ఈ నా సలహాలు సూచనలు తీసుకొని ఈ రకంగా మీరు కస్టమర్ యొక్క నాడిని పట్టుకొని అతని మనోభావాన్ని తెలుసుకొని ఒక మంచి సైటు కొనిపించడం ద్వారా మీరు వ్యాపార రంగంలో అభివృద్ధి చెందుతారు. అలాగే ఈ రోజున బ్యాంకులో అనేక రకాలుగా మనకి తోడ్పాటు ఇస్తుంది. ఒక టెన్ పర్సెంట్ మనం పెట్టుబడి పెడితే నైంటీ పర్సెంట్ బ్యాంకు లోన్లు ప్రొవైడ్ చేస్తున్నారు. ఆర్థికంగా బాగున్న వాళ్ళు ఒక వెంచర్ అంటే ఒక ఎకరం కానీ రెండు ఎకరాలు కానీ మూడు ఎకరాలు కానీ సంథింగ్ మనం ఎంతైనా తీసుకొని దాన్ని లేఅవుట్ చేసి ఆ లేఅవుట్లో మిగతా ఏజెంట్లకు కూడా వ్యాపార ఇచ్చినట్లయితే మనం తప్పకుండా సక్సెస్ అవుతాం. దా ఇటువంటి మెలకువలన్నీ కూడా మీకు చెప్పనాకి నేను ఏ రోజైనా సరే మీరు రమ్మన్నా లేదా మీరు మా ఆఫీస్కి వచ్చినా నేను మీకు ఈ విషయాలన్నీ కూడా మీతో చర్చించి మంచి వ్యాపార అభివృద్ధికి తోడ్పడగలనని మీ అందరికీ మనవి చేస్తున్నాను.
ఈ రియల్ ఎస్టేట్ వ్యవస్థ ఏదైతే ఉందో ఈ వ్యవస్థలో ఏజెంట్కి ఉండాల్సిన ముఖ్య లక్షణం కావచ్చు, ఒక ఆలోచన కావచ్చు, ఏదనుకుంటారు మీరు?
మనం ఒక కస్టమర్కి ఒక లక్ష రూపాయలకి ప్రాపర్టీ కొనిపెడితే అందులో మనకు వచ్చే కమిషన్ టూ పర్సెంట్ రెండు వేల రూపాయలు. కానీ అదే ప్రాపర్టీ మనం అతను కొనిపెట్టడంలో నష్టపెడితే తొంభై ఎనిమిది వేల రూపాయలు అతను నష్టపోతాడు. అది మనకి మంచిది కాదు. అతను ఆ ఇంట్లో భార్య బిడ్డలతో సంతోషంగా ఉండాలి అంటే అతను మంచి ప్రాపర్టీ కొనిపెట్టాలి. అటువంటి మంచి ప్రాపర్టీలు కొనబెట్టబట్టే నేను కస్టమర్కి ఈ రోజున ఇంత అభివృద్ధి చెందగలిగాను. నేను ఈ రోజున హ్యాపీగా వ్యాపారం చేసుకుంటున్నానంటే నా సక్సెస్ కారణం అదే. అదే మిమ్మల్ని చేయమని మీకు ప్రోత్సహిస్తూ మీరు ఈ విషయంలో నిజాయితీగా పనిచేసుకుంటే మీరు అభివృద్ధి చెందుతారని ఆశిస్తున్నాను.
సాధారణంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అమ్మేవాడు కానీ కొనేవాడు కానీ పూర్తి నిజాలు చెప్పకుండా అబద్ధాలు చెబుతాడు. అప్పుడు ఏజెంట్ అనేవాడు మాట పడాల్సి వస్తుంది లేదా రిస్క్ అవ్వాల్సి వస్తుంది. ఆ సమయంలో మీరు ఏ విధంగా స్పందిస్తారు?
మనం ఎప్పుడైతే నిజాయితీగా ఒక ప్రాపర్టీ కొనిపెడతామో అప్పుడు కస్టమర్కి మనకి మీద నమ్మకం కలుగుతుంది. అదే మనం లిటిగేషన్ ప్రాపర్టీయో లేదంటే వేరే ఇతర ఏదైనా సమస్యలు ఉన్న ప్రాపర్టీయో మనం కొనిపెట్టినట్టయితే అతను నిత్యం మనల్ని మన విశ్వాసం కోల్పోయి మనం నిత్యం అతనితోటి మాటలు పడవలసిన పరిస్థితి వస్తుంది.
చెప్పండి. చెప్ నమస్తే. ఐదు నిమిషాల్లో చేస్తాను.
అలా కాకుండా మనం కస్టమర్ మెప్పు పొందితే అతను మిత్రున్నో లేకపోతే ఇంకో ఫ్రెండ్ ద్వారా కూడా మనకు వ్యాపారాన్ని ఇస్తాడు. అతనికి కూడా మనం చక్కగా కొనిపెట్టగలుగుతాం. అలాగే ఒకళ్ళ ద్వారా ఒకళ్ళు మనకి అప్రూచ్ అయ్యి మన వ్యాపారాభివృద్ధికి కస్టమరే దేవుడు కనుక వాళ్ళు మనకి వ్యాపారాన్ని పెంచుకునేలాగా, రేపు పలానా వ్యక్తి నాకు మంచి ప్రాపర్టీ కొనిపెట్టాడు, నీకు కూడా కొనిపెడతాడని చెప్పేసి వాళ్ళని కూడా మన దగ్గరికి తీసుకొస్తే మనకు వ్యాపారం జరుగుతుంది.
ఫైనల్గా మీ ఏజెంట్లకు కావచ్చు, ప్రాపర్టీ కొనుగోలు చేసే ఓనర్స్ కావచ్చు, లేదా అమ్మేవాళ్ళకి కావచ్చు, మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి?
ఈవేళ రిజిస్టే రియల్ ఎస్టేట్ రంగంలో నిజాయితీ మన పెట్టుబడి, డబ్బు అక్కర్లేదు దీనికి. మనకు ఒక బండి, ఒక సెల్ ఫోను ఉంటే మనం నిజాయితీగా ప్రజల దగ్గరికి వెళ్ళినా, ప్రజలు మన దగ్గరికి వచ్చినా, ఏమండి పలానా దిక్కున పలానా ప్రాపర్టీ ఉంది, ఈ ప్రాపర్టీ మీరు కొనుక్కున్నట్లయితే రేపొద్దున మీ అమ్మాయికో మీ అబ్బాయికో ఎవరికైనా పెళ్లి చేయాలన్నా లేకపోతే వాళ్ళు చదివించుకోవాలనుకున్నా మీరు పెట్టుబడి పెడితే అది మీకు వారు యుక్త వయసు వచ్చేటప్పటికి ఆ ప్రాపర్టీ నాలుగింతలు పెరిగి మీరు అమ్మాయి పెళ్లి చేయొచ్చు, లేదా అబ్బాయిని విదేశాలకు పంపించి చదివించుకోవచ్చు. ఇటువంటి ప్రయోజనాలు ఉన్నాయి కనుక మీరు కస్టమర్కి ఏమండి భూమి మీద పెట్టుబడి పెట్టండి, ఆ భూమి మీద పెట్టుబడి పెట్టినట్టయితే మీకు పది రెట్లు పెరుగుతుంది, మీరు లబ్ధి పొందుతారు, మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుందని చెప్పొచ్చు. ఇక అమ్మేవారికి కొనేవారికి సూచన, మీరు ఏమన్నా ప్రాపర్టీ కొనాలన్నా అమ్మాలన్నా మమ్మల్ని సంప్రదించండి. మా యూనియన్ ఆఫీస్లో వెయ్యి మంది సభ్యులు ఉన్నారు, ఏజెంట్లు. మీకు మంచి ప్రాపర్టీ కొనిపెట్టి మేము భరోసాగా ఏజెంట్ మీకు పంపించి అతని ద్వారా మంచి ప్రాపర్టీని కొనిపెట్టగలం. దానివల్ల మీరు మంచి లాభం పొందగలరు. అప్పుడు అటు కొనేవారికి కానీ అమ్మేవారికి కానీ నష్టం లేకుండా మేము చూసుకుంటాం. మా ఏజెంట్ ద్వారా మీకు కొనిపెడతాం. అలాగే ఏజెంట్కి ఆర్థికంగా వారు డెవలప్ అవుతారు. అలాగే ఓ ప్రాపర్టీ కొనడం ద్వారా మీరు డెవలప్ అవుతారని తెలియజేస్తున్నాను.
ఓకే కన్నారావు గారు, చాలా చాలా ధన్యవాదాలు. మరిన్ని వివరాలు తర్వాత మళ్ళీ ఇంకొకసారి మిమ్మల్ని అడిగి మా ప్రేక్షకులు తెలియజేస్తాం. అదేవిధంగా మీరు కస్టమర్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారని మీరు చెబుతున్నారు. సో ఖచ్చితంగా అలాగే తీసుకుని కస్టమరే దేవుడు అంటున్నారు కనుక ఆ కస్టమర్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడగలరని ఆశిస్తూ నమస్తే అండి.
నమస్తే.